సికింద్రాబాద్ లోని Doctor Narayana College of Hotel Management లో వంద శాతం job guarantee. Nine triple six three six five three six five.
శత్రువుల నుంచి దేశాన్ని రక్షించేందుకు జవాన్లు ప్రాణాలను సైతం లెక్క చేయకుండా బోర్డర్లో కాపలాగా ఉంటున్నారు. కన్నవారిని ఉన్న ఊరిని వదిలి దేశ రక్షణే మా ధ్యేయమంటూ రాత్రి పగలు అనే తేడా లేకుండా విధుల్లో ఉంటున్నారు. భారీగా వర్షాలు కురుస్తున్నా, ఎముకలు కొరికే చలి భయపెడుతున్నా, ఎండలు దంచి కొడుతున్నా ఏమాత్రం లెక్క చేయకుండా సరిహద్దుల్లో రక్షణగా ఉంటున్నారు. ఇలాంటి సైనికుల గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. అయితే దేశ రక్షణ కోసం ఆర్మీ జవాన్ల కష్టం ఎలా ఉంటుందో తెలుపుతూ ఓ సైనికుడు తాజాగా ఓ వీడియోను విడుదల చేశాడు. ఇసుక వేడిలో అప్పడం కాల్చుతూ అక్కడి ఉష్ణోగ్రతలు ఎలా ఉన్నాయనే విషయాన్ని అందరికీ చూపించే ప్రయత్నం చేశాడు. ఇదే వీడియో ఇప్పుడు వైరల్గా మారుతోంది. రాజస్థాన్లో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. గత కొన్ని రోజుల నుంచి నలభై డిగ్రీల నుంచి నలభై ఏడు డిగ్రీల వరకు ఎండలు కొడుతున్నాయి. దీంతో అక్కడి ప్రజలు ఇళ్ల నుంచి అడుగు బయట పెట్టాలంటేనే భయపడిపోతున్నారు. ఉదయం ఎనిమిది గంటల నుంచే అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతుండడం విశేషం. అయితే ప్రస్తుతం రాజస్థాన్లో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్న నేపథ్యంలో ఆర్మీ జవాన్లు ఎండవేడిని సైతం లెక్క చేయకుండా ఎడారిలో కాపలా కాస్తున్నారు. ఎండలు ఎలా ఉన్నాయనే విషయాన్ని ఈ జవాన్ వినూత్న ప్రయోగం ద్వారా కళ్లకు కట్టినట్లుగా చూపించాడు. రాజస్థాన్ ఎడారిలో బీకనేరు ప్రాంతంలో గత కొన్ని రోజుల నుంచి ఎండలు విపరీతంగా కొడుతూ ఉండడంతో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. తాజాగా బీకనేరులో ఏకంగా నలభై ఏడు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. దీంతో ఆ ఎండవేడిని తట్టుకుంటూ ఎడారి ఇసుకలో BSF జవాన్లు విధులు నిర్వర్తిస్తున్నారు. అయితే ఇక్కడ ఎండలు ఎలా ఉన్నాయనే విషయాన్ని అందరికీ తెలియజేసేందుకు ఓ జవాన్ కాస్త వినూత్నంగా ఆలోచించాడు. ఎడారి ఇసుకలో పాపడ వేసి దానిపై ఇసుకను కప్పాడు. కొద్ది సెకండ్ల తర్వాత దానిపై కప్పిన ఇసుకను తీగా ఆ పాపడ ఎండవేడికి కాలి తినడానికి రెడీ అయిపోయింది. ఇక అదే పాపడను ఆ జవాన్ వేళ్లతో నలిపి చూశాడు. ఇదంతా మరో జవాన్ సెల్ ఫోన్లో వీడియో తీసుకున్నాడు. ఇక ఇదే వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో క్షణాల్లో వైరల్గా మారింది. ఈ వీడియోను చూసిన నెటిజన్స్ వామ్మో, రాజస్థాన్లో ఎండలు ఇంతలా ఉన్నాయా అంటూ కామెంట్స్ చేస్తూ జవాన్లకు సెల్యూట్ చేస్తున్నారు. ఈ వీడియో చూస్తే స్పష్టంగా అర్థమవుతోంది రాజస్థాన్లో ఎండలు ఎంతలా ఉన్నాయనేది. అంతలా ఉన్న ఉష్ణోగ్రతలు, పైగా అక్కడి ఎడారి ఇసుకలో నడవడం అంటే కత్తి మీద సాము లాంటిదే. అలాంటిది మన జవాన్లు అంతటి ఎండను సైతం లెక్క చేయకుండా దేశ రక్షణ కోసం ప్రాణాలకు తెగించి కాపలా కాస్తున్నారు. దేశ రక్షణ కోసం ఇంతలా కష్టపడుతున్న BSF జవాన్లకు సెల్యూట్ చేయక తప్పదు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.